congress ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు గ్రామీణ స్థాయిలోకి వెళ్లడం లేదని, సంక్షేమ పథకాలను గ్రామీణ స్థాయిలో తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సురేష్ నాయక్ అన్నారు. ఓయూలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో సురేష్ నాయక్ మాట్లాడుతూ congress పార్టీ సంవత్సర కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందని, యాభై మూడు వేల ఉద్యోగాలను భర్తీ చేసిందన్నారు. సంక్షేమ పథకాలు గ్రామీణ స్థాయిలోని ప్రజలకు చేరడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత కార్యకర్తలపై ఉందన్నారు.
ప్రభుత్వ పథకాలు ప్రవేశపెట్టిన ప్రభుత్వానికే telangana గత పది రోజుల నుండి యూనివర్సిటీలో వివిధ మా రాష్ట్రంలో ఉండే ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ మిత్రులతో చర్చించి మనం కూడా ప్రభుత్వ పథకంలో మనం భాగస్వామ్యం అవ్వాలి, మనం కూడా ప్రజలకు చేరే విధంగా మనం కృషి చేయాలని మిత్రులతో డిస్కషన్ చేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, congress పార్టీ ముఖ్యమంత్రి revanth reddy గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి మీరు ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడుగా ఉండాలని ఎమ్మెల్యేలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్థానిక ఎమ్మెల్యేలు మండల నాయకత్వం స్థానిక ఎమ్మెల్యేలు మండల నాయకత్వంలో ఉండే నాయకత్వానికి పరుగులు పెట్టిస్తే గ్రామ స్థాయిలో ఆ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లో వెళ్తుంది. కాబట్టి దయచేసి ఎమ్మెల్యేలు స్థానిక నాయకత్వానికి ఆదేశించి ప్రజల్లో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టే విధంగా కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ నాయకత్వం కూడా ప్రతి నియోజకవర్గంలో మా సహాయ సహకారాలు గవర్నమెంట్కి అందిస్తామని, ప్రభుత్వానికి అండగా ఉంటామని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రతిష్టాత్మకమైన బీసీ బిల్లు బీసీ బిల్లు ఆమోదం పొందడం నిజంగా ఒక చరిత్ర. ఎస్సీ వర్గీకరణ అనేది నిజంగా ఒక చరిత్ర. ఇక్కడ మనం telangana లో ఎస్సీ వర్గీకరణ జరిగితే ఆంధ్రప్రదేశ్లో ఎఫెక్ట్ అనేది చూపించారు. chandrababu కూడా అక్కడ అడుగులు వేస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి దగ్గర మనం ఇంత గవర్నమెంట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే మనం ఇంత అడ్వాన్స్గా మనం ప్రభుత్వ పథకాలు కానీ అడ్వాన్స్గా మనం ప్రజలకు సేవ చేసే ఒక దృఢ సంకల్పం ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు ప్రభుత్వానికి అండగా ఉంటుంది. ఎమ్మెల్యేలు కూడా మండల నాయకత్వాన్ని ఆదేశించి.